Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April పదమూడవ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master twenty eighth March Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. ఎందుకంటే లాంగ్ వీకెండ్ మోడ్లోకి మనం అడుగుపెట్టాం. ముప్పై తారీఖున ఉగాది ఉంది, తర్వాత ముప్పై ఒకటి మనకి రంజాన్ సందర్భంగా సెలవు ఉంది. సో ఒక లాంగ్ వీకెండ్ మండే రోజున వరకు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మేబీ కొద్దిగా ట్రేడ్ వాల్యూమ్స్ తక్కువగా అంటే ఉండొచ్చేమో. హెవీ పొజిషన్స్ తీసుకోవడం కొద్దిగా అవాయిడ్ చేసుకోవడం మంచిది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. కొద్ది కొత్త సిరీస్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి. సో మనకి పదమూడవ తారీఖున సెషన్ జరుగుతున్న సంగతి తెలుసు, దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనత మనం చూసాం. నాస్డాక్ అరశాతం మేర, S and P five five hundred and Dow Jones రెండు పావు శాతానికి పైగా నష్టాలతో అయితే ముగిశాయి. యూరోపియన్ మార్కెట్స్ కూడా నిన్న కొద్దిగా వీక్నెస్ అయితే చూసాం. ఏషియన్ మార్కెట్స్లో as of now Nikkei two percent పైగా నష్టాలతో ట్రేడ్ అవుతుంది. షాంఘై క్వార్టర్ పర్సెంట్ పైగా నష్టాలతో ట్రేడ్ ట్రేడ్ అవుతుండగా హాంకాంగ్ ఒక క్వార్టర్ పర్సెంట్ కంటే కొద్దిగా ఎక్కువ, ఆర్ఎల్స్ ఒక హాఫ్ పర్సెంట్ వరకు లాభాలతో కొనసాగుతూ ఉంది. So Donald Trump tariff effect automobile మీద పడడం అనేది ఓవరాల్గా ఇండస్ట్రీని ప్రపంచవ్యాప్తంగా కూడా షేక్ చేసింది. దీంతో గోల్డ్ మూడు వేల ఎనభై నాలుగు డాలర్ల రికార్డ్ స్థాయికి చేరింది. సో ఒక్క రోజులోనే యాభై అరవై డెబ్బై డాలర్ల వరకు గోల్డ్లో జంప్ అయితే మనం చూస్తున్నాము. So three thousand one hundred అనేది మేబీ రికార్డ్ ఆల్మోస్ట్ అనుకున్న లెవెల్ అది చాలా కాలం నుంచి, బట్ ఆ లెవెల్ దగ్గర కూడా ఆగే టైం కనిపించట్లేదు. ఆ లెవెల్ని కొద్దిగా బ్రీచ్ చేసి మేబీ కొద్దిగా ఒక పాస్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది గోల్డ్ మనకి. And oil seventy four dollars దగ్గర ఉంది. Oil approach one month high as investors assess supply trade war risk. చూస్తూ ఉండగానే మనకి sixty eight sixty nine dollars నుంచి సెవెంటీ ఫోర్ డాలర్స్ వరకు మనకు క్రూడ్ ఆయిల్ కూడా వెళ్ళడం చూస్తున్నాం. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మేజర్గా ఉన్న update. India wants to be a manufacturing power house, what's holding back? మనం మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ బయ్యర్స్గానే ఉన్నారు వరుసగా ఆరవ స్ట్రైట్ సెషన్లో కూడా. సో నిన్న పదకొండు వేల నూట పదకొండు కోట్ల రూపాయల మేర స్టాక్స్ని బై చేస్తే డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ నెట్ సెలర్స్గా ఉన్నారు టూ డేస్, ఇప్పుడు నెట్ బయర్స్గా మారారు. మన వాళ్ళు కూడా two thousand five hundred crores worth of స్టాక్స్ని వాళ్ళు బై చేయడం చూస్తున్నాం. So foreign portfolio investors full length buying మోడ్లోకి అడుగు పెట్టారని చెప్పి నిన్నటి డేటా బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. UltraTech Cements, the firm commissioned new capacity and expansion projects across multiple locations. B E L పదమూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల మేర అడిషనల్ ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. ఓవరాల్గా ఇప్పటివరకు కరెంట్ ఫైనాన్షియల్ ఇయర్లో పద్దెనిమిది వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ ఉన్నట్టు వెల్లడించింది. Infosys, the firm partner with L K Q Europe to implement unified cloud based digital platform. H A L revised the value of its contract to supply twenty light combat aircraft Mark one to the Indian Air Force. So ఇంతకుముందు ఆరు వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఉన్న దీని విలువ, కాంట్రాక్ట్ విలువ ఇప్పుడు ఐదు ఆరు వేల ఐదు వందల నలభై రెండు కోట్లకి రివైజ్ చేయడంతో పాటు డెలివరీ షెడ్యూల్ని కూడా మార్చింది హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్. అలాగే నార్త్ ఈస్టర్న్ క్యారింగ్ కార్పొరేషన్ ఎన్ఈసిసి ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ని టాటా స్టీల్ నుంచి గెలుచుకున్నట్టు వెల్లడించింది. ఏషియన్ పెయింట్స్ కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని గుజరాత్లోని దహేజ్లో మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించింది. ఇది వీళ్ళు ఈ ప్లాంట్లో వినైల్ అసిటేట్ ఎథిలిన్ ఎమల్షన్ దీన్ని తయారు చేయబోతున్నారు. బిఈఎంఎల్ నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల కాంట్రాక్ట్ గెలుచుకుంది బెంగళూరు మెట్రో రైల్ కార్పొరేషన్ నుంచి. జిందాల్ స్టీల్ అండ్ పవర్ సక్సెస్ఫుల్ బిడ్డర్గా ఉంది. సర్ Saradpur Jalatap East coal block revenue sharing పది శాతంతో పాటు ఈ ఈ కోల్ బ్లాక్ని వీళ్ళు గెలుచుకున్నారు సక్సెస్ఫుల్ బిడ్డర్గా. And Force Motors, the company has declared L one vendor for the supply of two thousand nine seventy eight Force Gurkha light vehicles to defence forces. Defence ఫోర్సెస్కి దాదాపు మూడు వేల ఫోర్స్ గూర్ఖా వాహనాలు సప్లై చేసే విషయంలో ఫోర్స్ మోటార్స్ ఎల్ వన్గా లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది ఒకటి. The order is for G S four into four eight hundred K G soft top vehicles. Mazagon Dock has extended Biju George's additional responsibilities as chairperson and M D by a month. So ఇది మేజర్గా స్టాక్స్ పరంగా మనం చూస్తే చాలా స్టాక్స్ ఉన్నాయి కానీ మనకి అన్ని స్టాక్స్ డిస్కస్ చేయలేము. Stocks in news ఇంకా ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూస్తే జిందాల్ స్టెయిన్లెస్ నలభై వేల కోట్ల రూపాయల వరకు మహారాష్ట్రలో స్టెయిన్లెస్ స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీలను మరింతగా పెంచుకోవడానికి ఇన్వెస్ట్ చేయబోతున్నట్టు వెల్లడించింది. పంజాబ్ సింధ్ బ్యాంక్ క్లా క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ని క్లోజ్ చేసింది. And C G Power said an adjudicating authority has extended the freeze of new bank account open by the company. వీళ్ళు ఓపెన్ చేసిన బ్యాంక్ అకౌంట్ని క్లోజ్ ఫ్రీజ్ చేసిన ఫ్రీజ్ చేశారు అధికారులు అని చెప్పి అదొకటి. And Samvardhana Motherson said the Trump's tariffs may not have any material impact on the financials of the company. So ఎలాంటి ఆర్డర్ ఎలా ఇంపాక్ట్ లేదని చెప్పి సంవర్ధన చెప్తోంది. బట్ సంవర్ధన, టాటా మోటార్స్ ఇలాంటి కంపెనీస్ అన్నీ కూడా, భారత్ ఫోర్జ్ లాంటి కంపెనీస్ అన్నిటి కూడా ఎందుకంటే ఎగుమతి చేస్తూ ఉంటారు కాబట్టి కొద్ది గొప్ప ఇంపాక్ట్ అయితే ఉంటుంది. Zen టెక్నాలజీస్ డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఎయిర్ డిఫెన్స్ కంబాట్ సిమ్యులేటర్ ఇంటిగ్రేటెడ్ తయారు చేసి ఇవ్వడానికి నూట యాభై రెండు కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకున్నట్టు వెల్లడించింది. ఇవి స్టాక్స్ పరంగా మనం చూసినట్టయితే. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Auto Inc fastens seat belts, braces for Trump tariff impact. ఇక్కడ మేజర్గా రెవెన్యూ ఎక్కడి నుంచి, ఏ దేశం నుంచి మనకి ఎక్కువగా రెవెన్యూ వస్తుంది అనేది ఇంపార్టెంట్ కంపెనీస్కి, లిస్టెడ్ స్పేస్లో ఉన్న వాటికి, అది ఆటో కానీ ఆటో యాన్సిలరీ కంపెనీస్ కానీ. సోనా బిఎల్ బిఎల్డబ్ల్యూ నిన్న ఫస్ట్ హిట్ తీసుకుంది. నలభై మూడు శాతం మేర రెవెన్యూ వాళ్ళ యూఎస్ నుంచి వస్తుంది. Tata Motors J L R thirty one percent, Bharat Forge thirty eight, Samvardhana Motherson fifteen percent మేర యూఎస్ నుంచి రెవెన్యూ వాళ్ళకి వస్తుంది. అండ్ మేజర్గా ఇతర దేశాలు కొరియా కానీ జపాన్ కానీ ఇలాంటి కంపెనీస్ నుంచి పెద్ద ఎత్తున యుఎస్కి మెజారిటీ ఆఫ్ the companies అన్నీ కూడా ఇతర దేశాల నుంచి యుఎస్కి ఎగుమతి చేసే కంపెనీలు ఉన్నాయి. సో అన్ని దేశాల మీద దీని ఇంపాక్ట్ అయితే పడబోతోంది ఆటో కంపెనీస్ మీద టారిఫ్స్ విధింపు చేయటం వల్ల. In twenty twenty four Americans bought sixteen million vehicles, fifty percent imported. అందులో దాదాపు మనకి కో ఒక కోటి అరవై లక్షల వాహనాలు కొంటే అందులో యాభై శాతం మేర ఇంపోర్ట్ చేసుకున్నవే ఉన్నాయి. ఎందుకంటే మెజారిటీ అవన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకునేవే, ఎస్పెషల్లీ ఇలాంటి సెగ్మెంట్లో. Crash course, no home coming for Indians in U S. So students వీళ్ళందరూ కాషియస్గా ఉన్నారు. టా రిజెక్ట్ అవుతున్నాయి వీసాలు విపరీతంగా. తెలిసిన ఫ్యామిలీస్ సర్కిల్స్లో కూడా అంత ఈజీ కాదు ఇప్పుడు వీసాలు దొరకటం అనేది అయిపోతుంది. అక్కడి నుంచి వస్తే మళ్ళీ యూఎస్ తిరిగి వెళ్ళగలమో లేదో అన్న ఒక భయం ఉన్న తరుణంలో సో చాలామంది అక్కడే స్థిరపడిపోవడం స్థిరపడిపోవడం అంటే రావడానికి ధైర్యం చేయలేకపోవడం, ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఇక్కడ మనం చూడవచ్చు. India warms up to China to stay cool this summer. So ఇండియాలోనే కంప్రెసర్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి, ఫ్యాక్టరీస్ ఏర్పాటు చేయడానికి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి దేశం. మన ప్రభుత్వం కూడా అందుకు తగ్గట్టు కృషి చేస్తుంది, చైనా నుంచి సాధ్యమైనంత తక్కువగా వీటిని ఇంపోర్ట్ చేసుకునే విషయంలో. Plans afoot to unite private public companies for steel deals abroad. Bumpy ride for Blue Smart amid Gensol's debt crisis. Debt Gensol debt crisis పెరిగిపోతుంది. వీళ్ళు బ్లూ స్మార్ట్ అని తీసుకొచ్చి too much of unnecessary divestment చేయటము, మూడు వేల ఎలక్ట్రిక్ వాహనాల్ని ఎలక్ట్రిక్ వాహనాలను తీ తీయటము, బ్లూ స్మార్ట్ పేరుతో దాన్ని ఏర్పాటు చేయడము, హెయిలింగ్ సర్వీస్ స్టార్ట్ చేయడము, ఇది ఉన్నదానికి ఇంకా మరింత పెయిన్ని తీసుకురావడము బ్యాలెన్స్ షీట్కి రెవెన్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ దీనికి తోడు గతంతో చేసిన రైట్స్ కంటే, లాస్ట్ ఇయర్తో చేసిన రైట్స్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తక్కువ రైట్స్ అవుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. చెన్నైకి చెందిన రెఫెక్స్ ఇండస్ట్రీస్ వీళ్ళతో ఒప్పందం కుదుర్చుకుని ఆల్రెడీ జెన్సాల్కు ఉన్న మూడు వేల ఈవీ వాహనాల్ని తీసుకుంటారు, కొనుగోలు చేస్తారన్న ఒక వార్త అయితే వచ్చింది. బట్ రెఫెక్స్ ఇండస్ట్రీస్ ఇంకా ఆ డీల్ పూర్తి స్థాయిలో జరగలేదని చెప్పి కూడా వెల్లడించింది. సో జెన్సాల్కి మరింత పెయిన్ ఉండబోతోందని చెప్పి దీన్ని బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. Defence ministry inks two thousand five hundred crore deals for light vehicles and anti tank weapons. So డిఫెన్స్లో ఇంకా మనం ఊహించినంత ఆపర్చునిటీ ఏదో కనిపిస్తుంది. కాకపోతే భారీ ఎత్తున మనకి స్టాక్స్ కూడా పెరిగి ఉన్నాయి ఇప్పటికే. సో ఫ్రెష్గా భారీ ఎత్తున investment చేసే ముందు కొద్దిగా ఆలోచన చేయడం మంచిది. దీనికి సంబంధించి ఈ ఇందులో మహీంద్రా అండ్ మహీంద్రా ఫోర్స్ మోటార్స్తో ఒప్పందం కుదుర్చుకుంది ప్రభుత్వం. ఇప్పటికే ఫోర్స్ మోటార్స్లో చూసాం గూర్ఖా వెహికల్స్ సప్లైకి సంబంధించి. R B I may cut policy rate by twenty five basis points in April. April నెలలో జరగబోతున్న సమీక్షా సమావేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరొక ఇరవై ఐదు బేసిస్ పాయింట్స్ మేర అంటే పావు శాతం మేర వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని చెప్పి ఇండియా రేటింగ్స్ కూడా భావిస్తోంది. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇస్తున్న stock recommendations Citi H D F C bank recommend చేస్తుంది two thousand two hundred rupees దాకా టార్గెట్ ప్రైస్. గ్లెన్మార్క్ ఫార్మాని హెచ్ఎస్బీసీ రికమెండ్ చేస్తుంది target price of seventeen eighty five, అంటే ఇక్కడ నుంచి ఒక పదిహేడు శాతం మేర పెరుగుతుందని చెప్పి. సిఎల్ఎస్ఏ సంవర్ధన మదర్సన్ సుమి స్టాక్ని రికమెండ్ చేస్తుంది target price of one sixty seven rupees. M K Global Tata Steel స్టాక్ని recommend చేస్తుంది target price of nineteen target price of one eighty five with upside potential of nineteen percent. Bank loans grow at slower pace in February అదొకటి. And Trump tariffs knock five percent off Tata Motors. ఇంతమంది చెప్పుకున్నట్టు దాదాపు ఈ ఇరవై ఐదు శాతం టారిఫ్ విధింపు ఎఫెక్ట్ జేఎల్ఆర్ సేల్స్ మీద ప్రత్యక్షంగా పడుతుంది. దీంతో టాటా మోటార్ స్టాక్ ముందే అంతంత మాత్రంగా ఉంది. ఇది ఒక అడిషనల్గా పెయిన్ పాయింట్ ఇది టాటా మోటార్స్కి. దీంతో స్టాక్లో ఫైవ్ పర్సెంట్ దాకా వీక్నెస్ అయితే చూసాం. SEBI plans limiting F and O expiry days to Tuesdays or Thursdays. Jio Fin వెయ్యి కోట్ల రూపాయలు జియో ఫినాన్స్లో ఇన్వెస్ట్ చేయబోతుంది. మరొక ఎనభై ఐదు కోట్ల రూపాయల వరకు పేమెంట్స్ బ్యాంకులు కూడా ఇన్వెస్ట్ చేయబోతోంది. Project pipeline rentals keep D L F on the street radar. ఇక్కడ సేల్స్ పరంగా మనం చూస్తే అంతకుముందు డిసెంబర్లో తొమ్మిది వేల కోట్ల సేల్స్ ఇప్పుడు పన్నెండు వేల వంద కోట్ల రూపాయలకి, ఎబిట్టా ఆరు వందల ముప్పై రెండు నుంచి ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలకి ఎబిట్టా, ఇన్కమ్ సిక్స్టీన్ ఫార్టీ నుంచి seventeen thirty eight, net profit six forty eight నుంచి thousand fifty five crores of net profit పెరిగే అవకాశం ఉంది. సో దీనివల్ల అండ్ చాలామంది బై రేటింగ్ కూడా ఇస్తున్నారు ఈ స్టాక్కి. స్ట్రాంగ్ ఎర్నింగ్ పొటెన్షియల్ ఉంది, సేల్స్ పెరుగుతున్నాయి, క్యాపెక్స్ కూడా అనుకున్న స్థాయిలో జరుగుతుంది కాబట్టి DLF ఇక్కడి నుంచి కూడా కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ ఉండవచ్చు. గరిష్టంగా వెయ్యి రూపాయల దాకా టార్గెట్ ప్రైజ్లు అంటే ఇక్కడ నుంచి ఒక ముప్పై నుంచి యాభై శాతం మేర స్టాక్ పెరిగే అవకాశం ఉంది అనేది majority of the analyst community చెప్తున్నమాట. రియల్ ఎస్టేట్ ఈ మధ్య హిట్ తీసుకున్న సంగతి మనకు తెలుసు. స్టాక్స్ అన్ని కూడా tumbling stocks may hit brokerage bonus. Broking companies salaries cut చేస్తున్నాయి, బోనస్లు కట్ చేస్తున్నాయి, చాలా వరకు ఇస్తున్న ప్రోత్సాహకాలు, రాయితీలు, తాయిలాలు అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఎఫ్ అండ్ ఓ trading curbs పెట్టడము, తాజాగా trading చాలా వరకు తగ్గిపోవడం తరుణంలో బ్రోకింగ్ కంపెనీస్ ఫస్ట్ హిట్ తీసుకుంటున్నాయి. దానికి సంబంధించిన వార్త ఇది. Adani restores full power supply to Bangladesh. అక్కడి నుంచి మెల్లిగా డబ్బులు కూడా వస్తున్నాయి అని చెప్పి అదాని పవర్ అయితే వెల్లడించింది. సో అదాని పవర్ బంగ్లాదేశ్కి మళ్ళీ పూర్తి స్థాయిలో పవర్ని కూడా పునరుద్ధరించింది. Adani Energy acquires Mahan Transmission and Jindal Stainless నలభై వేల కోట్ల రూపాయలు మహారాష్ట్రలో పెట్టుబడి పెడుతున్న సంగతి మనకు తెలుసు. Zaggle prepaid spend management company Zaggle Has acquired little over thirty eight percent stake in payment solutions provider Mobile Ware and Technologies అన్న కంపెనీలో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ముప్పై ఎనిమిది శాతం మేర వాటా చేజిక్కించుకుంది జాగిల్ ప్రీపెయిడ్. డిక్సన్ సిగ్నిఫై సిగ్నిఫై అనేది ఫిలిప్స్ లైట్స్ను తయారు చేసే కంపెనీ. ఫిలిప్స్ అండ్ ఎకోలింక్ అన్న లైట్ బ్రాండ్స్ని వీళ్ళు తయారు చేస్తారు. ఆ కంపెనీతో సిగ్నిఫైతో డిక్సన్ టెక్నాలజీస్ ఒప్పందం కుదుర్చుకుంది ఇండియాలో లైటింగ్ ప్రోడక్ట్స్ని తయారు చేయటానికి. Suppliers snarl at Trump auto levies, Merc, Porsche stare at three point seven billion dollar hit, Ferrari plans price hike. U S imports eight million cars from Mexico, South Korea, Europe. అది ఓవరాల్గా major sources like Japan, Canada weigh emergency responses. దీని ఇంపాక్ట్ చాలా పెద్దగా ప్రపంచ దేశాలకు, చాలా వరకు దేశాలకైతే ఉండబోతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Auto Street set for rough ride, SEBI letter may put N S E I P O మరింత డిలే కావచ్చు అన్నది కూడా సెబీ లెటర్ ద్వారా తెలుస్తోంది అనే ఒక సంకేతం. Cherry pick travel stocks ahead of holiday season. Holiday season base చేసుకుని స్టాక్స్ అయితే కొనుగోలు చేయకండి, అంత ఈజీ అయితే కాదు. Indian Hotels as of now ninety P E దగ్గర ట్రేడ్ అవుతుంది. Five year average P E five fifty seven, ten year average P E seventy two, దానికంటే గరిష్ట స్థాయి దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ లెమన్ ట్రీ సెవెంటీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉంది. టెన్ ఇయర్ యావరేజ్ పీఈతో పోలిస్తే కొద్దిగా డీసెంట్ అయితే కనిపిస్తుంది lemon tree. And IndiGo still ఇంకా డీసెంట్ ప్రైస్ దగ్గర దొరుకుతుంది. సో హాలిడే స్టాక్స్ తీసుకునే ముందు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. విపరీతమైన ఆవేశంతో ఈ travel related stocks like portal companies కానీ, డైరెక్ట్ హోటల్ స్టాక్స్ కానీ, అండ్ విఐపి ఇండస్ట్రీస్ లాంటి లగేజ్ మేకర్ కంపెనీస్ కానీ తీసుకునే ముందు కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేసుకోవడం మంచిది. Regular accounts drove bulk of S I P closures in February. ఫిబ్రవరి నెలలో సిప్ క్లోజర్స్ కూడా గట్టిగా జరిగాయని బట్ జరిగాయని డేటా బట్టి చూస్తే మనకి అర్థమవుతోంది. జూబిలెంట్ డామినోస్ అవుట్లెట్స్ని మరొక వెయ్యి వరకు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పెంచబోతున్నట్టు కంపెనీ వెల్లడించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.